పేద బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతి కోసం కృషి చేసిన మంచి మనిషి మాజీ శాసనసభ్యులు మాజీ జడ్పీ చైర్పర్సన్ పాలపర్తి డేవిడ్ రాజు అని మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం కొనియాడారు. మాజీ శాసనసభ్యులు మాజీ జెడ్పీ చైర్పర్సన్ పాలపర్తి డేవిడ్ రాజు సంస్కరణల సభను నాగులుప్పలపాడు మండలం మట్టిగుంట గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డేవిడ్ రాజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. విలువలు కలిగిన రాజకీయం చేసి నమ్ముకున్న వారికి న్యాయం చేసిన మంచి మనిషి డేవిడ్ రాజు అని కొనియాడారు. పేదల పక్షాన నిలబడి రాజకీయాలకు అతీతంగా సేవ చేశారని తెలిపారు. అటువంటి డేవిడ్ రాజు ఆశయాలను వారి కుటుంబ సభ్యులు, వారి కుమారుడు విజేష్ రాజ్ కొనసాగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం, మాజీ శాసనసభ్యులు కరణం బలరామకృష్ణమూర్తి, మాజీ జడ్పీ చైర్పర్సన్ హరిబాబు, ఎంఆర్పీఎస్ ఉసురుపాటి బ్రహ్మయ్య, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న తదితర రాజకీయ ప్రముఖులు, ప్రజా సంఘాల నాయకులు హాజరయ్యారు.
మరలా తిరిగి బ్రతుకుతాడు. బ్రతికి లేచి దేవుని మీదట మనమందరము కలిసి 20 6వ వచనములో రాయబడింది. మొదటి పునరుత్థానం 8లో ఉంది. నరకము, నరకం అంటే అగ్ని గుండముతో మరణము తప్పించడం కొరకే ఈ మరణాన్ని అనుగ్రహించాడు. కాబట్టి భక్తుల యొక్క మరణము దేవుని కుటుంబం సంగతి ఏంటి, పిల్లల సంగతి ఏంటి అనేటువంటి బాధ కొంతమందికి. గ్రంథము 54 అధ్యాయము 5వ వచనములో ఈ మాట రాయబడింది. దయచేసి రెండు మాటలు చదువుతానండి. సైన్యములకు అధిపతి యెహోవా ఆయనకు పేరు. దేవుని స్తోత్రం. అమ్మగారు చెప్తూ ఉన్నాడు దేవుని వాక్యం 54 5వ వచనం. భరించువాడు అని అర్థం, తెలుగు అర్థం. భర్త అనగా భారమును భరించువాడు అనేటువంటి దేవుని వాక్యం చేసిన మాట. దేవుడే నీకు ఆధారము, దేవుడే నిన్ను ఆదరిస్తాడు, దేవుడే నీ భారం భరిస్తాడు. గారి కుమారులారా, బిడలారా, దేవుని చేసిన వాగ్దానం ఏంటి తెలుసా? ఇదిగో మీ తండ్రి చేసిన భక్తి, మీ తండ్రి చేసిన నీతి.
అనుగ్రహించిన ఆయుష్ని దేవుడు డేవిడ్ రాజు గారు పొందుకున్నారు. ఈ సమయంలో ఈ యొక్క ఆదరణ స్తుతి కూడిక సమయానికి ఆహారం అందరి.
నా రోగమునకు వైద్యుడ నీవే, నా రోగమునకు వైద్యుడా నీవే.
కుటుంబమును ఆశీర్వదిస్తారు.
చాలా ప్రేమ కాబట్టి, అభిమానం కాబట్టి అలాంటి ప్రార్థన ఈ దినాన్ని మిమ్మల్ని. హల్లెలూయా. సర్వశక్తి కలిగిన దేవుడా, ప్రభావము కలిగిన దేవుడా, మనుషులను మంటిగా మార్చి బిడ్డలందరినీ రాజ్యంలో ప్రవేశించే వరకు భద్రపరచండి. స్థిర కుమారులు కుమార్తెలు ఇంటి వారు చేయడానికి మీరు సహాయం చేయండి. నిన్ను ఆధారపడి నీ మీద ఆనుకొని ప్రభువా వారు ముందుకు సాగడానికి సహాయం చేయండి ప్రార్థిస్తున్నాం. దేవుని దాసులుగా మీరు ఎవరిని
మధ్యాహ్న కాల సమయంలో మరొకసారి నీ పాద సన్నిధిని, నీ పాద సన్నిధి సహవాసాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై చక్కని కుటుంబముగా కట్టుకుని నీ దాసుని పరిపూర్ణ ఆశీర్వాదాలు మీరు అందించినందుకై స్తుతిస్తూ
ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
సార్ ఒకసారి నుంచి మ్యామ్ మ్యామ్ ఎక్కడ చూడండి madam. Wait madam, wait wait, అలానే ఉండండి
చీరాల నుంచి వచ్చిన సమయంలో వచ్చి ఒక కీర్తన పాడతారు. ఆ తదుపరి గారితో ఆయనకున్న
సార్.
పరిచయము, రాజకీయ అనుభవాలు ఆయనకు మనతో పంచుకుంటారు.
చూడండి సార్. సార్ వెయిట్ సార్ వెయిట్, అలానే సార్ ఒకసారి చూడండి sir. Okay sir.
అందరు కూడా సహాయం చేయాలని కోరుకుంటూ వారికి.
చేస్తున్నాము వియంకులు, అదేవిధంగా డేవిడ్ రాజన్న గారి గురించి.
Wait sir wait, అలానే ఉండండి
మనిషి జీవించినంత కాలం ఉన్నప్పటికి కూడా ఈ భూమి మీద తర్వాత ఆయన రాజ్యాన్ని ఆయన వెతకడం ఉన్నటువంటి ముఖ్యం. అందువల్ల ఏంటంటే ఆయన స్తుతించడం అంటే, దేవుణ్ణి స్తుతించడం అంటే, సారి మనం దేవుణ్ణి స్తుతించినట్లయితే ఈరోజు ఖచ్చితంగా ఆయనకి ఆత్మకు శాంతి చేకూరుతుంది. నాకు నమ్మకం చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి జీవన ప్రమాణం, వాళ్ళకి సరైనటువంటి మరి జీవన ప్రమాణాలు చాలా తక్కువ అక్కడ.
సార్. చూడండి సార్.
అలాంటి ప్రాంతంలో మరి దేవుడు ఎన్నిక చేశాడు.
సార్.
ఆయన సంస్మరణ సభలో పాల్గొంటానని నేను అనుకోలేదు. మరి ఆయన నేను చాలా అనుబంధం కలిగి ప్రయాణం చేసినటువంటి వ్యక్తిలో ఆయన 87 నుంచి రాజకీయాల్లో ఎంపీపీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నిక కాబడము 94లో నేను శాసనసభకు ఎన్నికయ్యాను. అప్పటి నుంచి కూడా మా అనుబంధం చాలా బలంగా ఉన్నది. ఆ మధ్యలో బాగా స్వజాతి ప్రేమికుడు, స్వజనులను ఎక్కువగా ప్రేమించినటువంటి వాడు, పేదరికం నుంచి వచ్చినటువంటి దిగువ తరగతి నుంచి వచ్చి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదివి లా చేసి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా, అందులో ఇద్దరం కూడా ఒకే రాజకీయ పార్టీలో కొనసాగుతూ నేను 94 94లో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. ఆ తర్వాత అంటే ఆయన 99 శాసనసభకి ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీ సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్నిక కావటం, ఇద్దరం కలిసి చాలా
పెద్ద పట్టణాల్లో సేవ చేయడం కంటే కూడా అలాంటి పేద ప్రజల దగ్గర వాళ్ళతో మైమైపోయి వాళ్ళతో జీవనం.
సార్ ఇక్కడ చూడండి సార్. సార్ సార్ అయిపోయింది.
పీటర్ గారు, అడిషనల్ ప్రాజెక్ట్ డైరెక్టర్ రిటైర్డ్, మాట్లాడతారు.
బాపట్ల జిల్లా డిసిసి అధ్యక్షులు గంటా అంజిబాబు గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
We heartily welcome to. అప్పుడు
సార్ చూడండి సార్, సార్ దగ్గర చూడండి సార్. సార్ ఐస్ చేస్తారు చూడండి సార్, ఇక్కడ చూడండి సార్. మీరు రండి సార్, కొద్దిగా మీరు ముందుకు రారా.
కొద్దిగా వెనక్కి,
ఓకే చూడండి సార్. సార్ ఒకసారి చూడండి సార్,
కొంచెం వెనక్కి, వన్ స్టెప్.
ఇక్కడ చూడండి సార్. సార్ ఇక్కడ చూడండి సార్. స్మైల్. Wait sir, wait sir.
లేకపోవటం అది చాలా బాధాకరం. కాబట్టి వారు మరొకసారి వారి కుటుంబానికి
Sir చూడండి సార్.
కండోలెన్సెస్ తెలియపరుస్తూ, మరి మీరు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి మనము, కాబట్టి ఎలాంటి బాధలు ఇబ్బందులు ఆయన జ్ఞాపకాల్లో జీవిస్తూ మరి మంచిగా సామాజికంగా
సార్ ఇక్కడ చూడండి సార్.
70 అంటే 80. మేము ఎప్పుడు ఆగస్టు నెల వచ్చింది అంటే మాకు ఒకలాంటి అలజడి, ఒకలాంటి బాధతో కూడిన హృదయంతో ఉంటున్నాం ఇప్పుడు. అందుకని మీ అందరి ప్రార్థనలో కూడా మా కుటుంబాలను గుర్తు చేసుకోండి. ఇంకొక విషయం నేను ఏంటంటే కుటుంబాన్ని గురించి చెప్పవలసి వస్తే నేను
ఎమోషనల్గా నేను ఫీల్ అవుతున్నాను. కాబట్టి ముఖ్యంగా మా అల్లుళ్ళకి, మా మేనగోళ్ళకి, వీళ్ళందరికీ మీరేమో ఇంకా మేము అనుకున్నటువంటి ఆలోచనలన్నీ మీకు అందరూ బాగా తెలుసు కాబట్టి ఎస్పెషల్లీ మేము మరి ఆ వారసత్వం పుచ్చుకుని మేము తీసుకున్న డెసిషన్ బట్టి ఉంటుంది. కాబట్టి ఈ కుటుంబానికి నా హృదయపూర్వక ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ.
శ్రీనివాసరెడ్డి గారు.
గొట్టం శ్రీనివాసరెడ్డి గారు.
రాజు గారు మరణం చెందటం చాలా విచారకరం. 1987లో డేవిడ్ రాజు గారు ఎంపీపీగా పోటీ చేసినప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాము. అప్పటి నుంచి కూడా ఎంపీపీగా, జడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా అంచెలంచెలుగా ఎదిగి prakasham జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి కోసం డేవిడ్ రాజు గారు చాలా కృషి చేశారు. ఎంతోమందికి సహాయకంగా ఉన్నారు. ఎంతోమంది పెద్ద పెద్దలందరితో కూడా పరిచయాలు ఉంచుకొని ఆయన రాజకీయంగా ఎదగటమే కాకుండా ఎంతోమందికి సహాయపడ్డారు. జిల్లా అభివృద్ధికి కూడా ఆయన జిల్లా పార్టీ అధ్యక్షులుగా కూడా తెలుగుదేశం పనిచేశారు. తెలుగుదేశం పార్టీ నిజంగా డేవిడ్ రాజు గారి యొక్క కూడా పార్టీ కూడా రుణపడి ఉంది. ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడల్లా కూడా డేవిడ్ రాజు గారు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, జిల్లా పార్టీ అధ్యక్షులుగా, మళ్ళీ ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర సెక్రటరీగా అనేక బాధ్యతలు మోసి మరి పార్టీ కోసం చాలా పనిచేశారు. ముఖ్యంగా ఎప్పుడు కనపడ్డా కూడా అన్న అని పిలిచేవాడు. నాకంటే మరి కుమారులు కానీ కుమార్తె కానీ మరి డేవిడ్ రాజు గారు సతీమణి గారు కానివ్వండి, వాళ్ళకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఐశ్వర్యాలు ఇవ్వాలని, డేవిడ్ రాజు గారి prakasham జిల్లాకి రాష్ట్రానికి చేసిన సేవలకు గాను ఆ కుటుంబానికి భగవంతుడు మరి వారు కూడా రాజకీయాల్లో రాణించాలని, అలాంటి మిత్రుడు లేకపోవటం మరి వారి సంతాప సభకి, వారి వివాహానికి వచ్చాను, మళ్ళీ వారి సంతాప సభకు రావటం చాలా విచారకరంగా ఉంది. దేవుణ్ణి నమ్ముకొని నేను కూడా దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాను. మనందరం కూడా మరి ప్రజలు పక్క వాళ్ళకి సహాయం చేస్తా దేవుడు రాజుని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా ఆయనకి ఆత్మశాంతి కలగాలంటే ఆయన ఆశయాల్ని మనందరం.
30 సంవత్సరాలు ఆ మధ్యలో అంటే ఆయన పార్టీ వేరుగా ఉన్నా మళ్ళీ నేను పార్టీ వేరుగా ఉన్నా కానీ ఇద్దరం ఫోన్లో మాట్లాడుకోకుండా ఉండేవాళ్ళం కాదు. ఎక్కువగా స్వజనులను ప్రేమించి ఆ తర్వాత నీతివంతమైనటువంటి జీవితం, ఆయన ఒక పద్ధతి ప్రకారం పేదలకి సేవ చేయాలనే ఒక గుణం, దానితోటే రాజకీయాల్లోకి రావటం, రాజకీయాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడలు, అదే బాటలో మరి అదేవిధంగా రాజకీయాల్లో ఏదైతే ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేయటం, ఆ తర్వాత మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రితో చాలా అనుబంధం కలిగి, చంద్రబాబు నాయుడు గారితో అనుబంధం కలిగి ఉండటం, అనేక విషయాల్లో ఈ యొక్క పేద ప్రజల గొంతుగా ఆయన ప్రజావాణిని మరి అటు శాసనసభలో, శాసనసభ బయట అనేక సందర్భాల్లో పేదల యొక్క గొంతుగా వారి గళాన్ని వినిపించినటువంటి వ్యక్తిగా, చట్టసభల్లో ఉండాలి దళితులు అనేటటువంటి దాన్ని ప్రగాఢంగా నమ్మి ఆయన దాన్ని సాధించి.
రోజు సోదరు డేవిడ్ రాజు గారిని ఆ దేవుడు మన మధ్య నుండి పిలుచుకుని ఉన్నాడు. వారి ఆత్మకు శాంతి కలగాలని, మరి ఆయన దేవుని దగ్గరే ఉన్నాడని నమ్ముతూ మరలా రెండవ రాకడ సమయంలో మనం అందరం కలుసుకుంటాం. అన్నా అని పలకరించే ఆ సహృదయుడు మళ్ళీ దేవుని సన్నిధిలో ఉన్నాడని ప్రగాఢంగా విశ్వసిస్తూ, మృదు స్వభావి, ఆప్యాయత ఎప్పుడు ఫోన్ చేసినా కలిసినా కూడా చాలా గర్వించేవాడు, సంతోషపడేవాడు నన్ను చూసి. చాలా కాలం చాలా విషయాల్లో నేను ఎంపీగా ఉన్నప్పుడు, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా చిన్న చిన్న విషయాల మీద మాట్లాడేవారు. సో ఆ పలకరింపు లేదు అనేటువంటి బాధ చిన్న వయసులోనే మన మధ్య లేకుండా దేవుని సన్నిధికి వెళ్ళాడు. అది దేవుని చిత్తం, మనం ఏం చేయలేం. కానీ ఆయన లేని లోటు ఎవరు తీర్చలేరు. కానీ ఆ దేవుడు ఒక రూపంలో కుమారుణ్ణి మరి రాజకీయాల్లోకి నింపి అనుకోని విధంగా ఎక్కడో ఎర్రగొండపాలెం కావాలని మరి ఆశించి తిరిగినటువంటి విజయేష్కి, లేదు మీ తండ్రి గారు ఎక్కడ పోటీ చేశారో అక్కడే నీవు మీ రాజకీయ జీవితం మొదలుపెట్టు అని చెప్పి పంపించారు. ఆ భగవంతుడే లాస్ట్ మినిట్లో విజయేష్ కూడా అండ్ his entire family చాలా మరి ఆ కుటుంబ సభ్యులకు ప్రగాఢమైన సంతాపం తెలియజేస్తూ, నేను మొన్న మరి నేను ఆయన క్రాస్ అయ్యాం. ఆయన పార్థివ శరీరం ఇటు వస్తా ఉంది. నేను హైదరాబాద్ వెళ్ళాను, అక్కడ నుండి ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అందుకొరకు వారి అంతిమయాత్రలో పాల్గొనలేకపోయాను. తప్పనిసరిగా ఎట్లయినా రావాలని నేను ఇంకా ట్రైన్ నుండి డైరెక్ట్గా ఉదయం 3:30 లేచి ఈ ప్రార్థనకు రావాలనుకున్నాను. నేను ప్రార్థన అయిపోయింది. ఎనివే వారి ఆత్మీయ కూడికకు మీ అందరితో కలిసి వారి పరిశుద్ధ దేవుని సన్నిధిలో వారు ఉన్నారని, వారి ఆత్మ ఉన్నారని మేము ప్రగాఢంగా విశ్వసిస్తూ కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తూ I'm there. మీకు మీ కుటుంబానికి ఏం కావాలన్నా నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గంటా అంజిబాబు గారు తోడుగా ఉంటాం. తప్పనిసరిగా కుటుంబ సభ్యులుగా మేము డేవిడ్ రాజు గారు లేని లోటు లేదు తీర్చలేం, కానీ తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉంటాం, అండగా ఉంటామని ఈరోజు ఆయన ఉంటే చాలా బాగుండేది. 66 years is not a age. ఇంకా 15 సంవత్సరాలన్నా యాక్టివ్గా ఉండేవారు. అయినా సరే దైవ చిత్తం, మనం ఏం చేయలేం. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా ఉంటే ప్రేమించే క్రైస్తవ అనుభూతి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా డేవిడ్ రాజు గారిని మర్చిపోరు. క్రైస్తవత్వం వారిలో ఉట్టిపడేది. So anyway, is gone to our almighty Lord God. We pray God to give him befitting peace and then
మాజీ ఎమ్మెల్యే మరియు జిల్లా పరిషత్ చైర్మన్గా రెండు జిల్లాల్లో పాత గుంటూరు జిల్లా కానీ prakasham జిల్లా కానీ చిరపరిచితులు, అందరికీ పరిచయాలుండి సహృదయంతో అందరికీ దగ్గర చేరుతూ ఎన్నో సేవలు అందించిన డేవిడ్ రాజు గారు మరణించటం వాళ్ళ కుటుంబానికి తీరని లోటైనా ఎంతో బాధాకరమైన విషయం. వాళ్ళ కుటుంబం సభ్యులందరికీ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకుంటూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరము మరి పార్టీ అధిష్టానం కూడా ఎప్పుడు ఆయన వారసులుగా విజేష్ గారికి అండదండలు అందిస్తామని, ఆయన ఆశయాలను ఆయన కుమారుడు గారు ప్రజలకి అందుబాటులో ఉంటూ మరింత చిత్తశుద్ధితో ఆయన ఆశయాల్ని, ఆయన తీర్చలేని కొన్ని కోరికలను ఆయన ద్వారా నియోజకవర్గంలో మంచి జరగాలని కోరుకుంటూ, ఈ రోజుల్లో అలాంటి నాయకుడిని కోల్పోవటం డబ్బే పరమావధిగా నడుస్తున్న ఈ రోజుల్లో అలాంటి నాయకుడిగా ఎన్నో సేవలు అందిస్తూ సమాజంలో బడుగు బలహీన వర్గాల తరపున వాళ్ళ వాయిస్ని అసెంబ్లీలోనే కాకుండా ప్రజల్లో ప్రజల అవసరాలు గుర్తిరిగి ఆయన సేవలు చేసుకుంటూ వెళ్తాం ఎంతో శుభపరిణామం. అలాంటి వ్యక్తి ఈరోజు లేకపోవటం బాధాకరమైన విషయమైనా అలాంటి వారిని గుర్తుపెట్టుకొని ఆయన ఏ విధంగా నడిచాలో ఆ మార్గంలో తనయుడు కూడా నడుస్తాడని ఆయనకి మా పార్టీ తరపున అందరం చేదోడు వాదోడుగా పెద్దలు జేడీ శీలం గారి నాయకత్వంలో మన వాళ్ళ కుటుంబానికి ఎప్పుడూ అండదండ కావాలన్నా మేము మనస్ఫూర్తిగా సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తామని ఈ అవకాశం ఇచ్చిన ఆయన మిత్ర బృందానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ ఒకసారి జోహార్ డేవిడ్ రాజు గారు.
గారి ఆదరణ స్థితి కొడుకులు పాల్గొని మాట్లాడే అవకాశం కల్పించిన కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నటువంటి రాజన్న గారికి, అదేవిధంగా అలాగే కుటుంబ పక్షాన, జాతి పక్షాన మమ్మల్ని ఆహ్వానించినటువంటి మేము, అదేవిధంగా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ఉద్య నమస్కారాలు తెలియజేసుకుంటూ, డేవిడ్ రాజ్ అన్న కుటుంబ పరంగాను వ్యక్తిపరంగాను బంధుత్వం బలమైందిగా ఉన్న బంధుత్వానికి పెద్దపీట వేసుకుంటూ ముందుకు పోయే ప్రయత్నం చేస్తూనే మాదిగ జాతికి తను అందించినటువంటి అండదండల్ని మాటలతో కాకుండా మనసుతో మాట్లాడితేనే బాగుంటుంది అనేది నా అభిప్రాయంగా భావిస్తూ, 89లో అన్న ఎంపీపీ కావడం, 94కి అన్న జిల్లా పరిషత్తు చైర్మన్ కావడానికి అవకాశం రావడం జరిగింది. ఆ సమయంలో ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేయాలనుకుంటా.
జిల్లా పరిషత్ జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో మా గ్రామం ఈదుమూడిలో మేమందరం కూడా డేవిడ్ రాజ్ అన్న గారికి ఓటేయాలి అని చెప్పని తీర్మానించుకుంటాం. అంటే వాస్తవానికి డేవిడ్ రాజ్ అన్న పోటీ చేసింది తెలుగుదేశం నుంచి, మేము మా గ్రామంలో కాంగ్రెస్ వర్గం. కాంగ్రెస్ వర్గంలో మాకు పల్లెలో అప్పటికి నాయకత్వం వహించేది విజయ్ కుమార్ అన్న. విజయ్ కుమార్ అన్న అందరిని వచ్చి కలుసుకున్న తర్వాత డేవిడ్ రాజ్ అన్నకి జెడ్పీటీసీగా గెలిస్తే జిల్లా పరిషత్ చైర్మన్ కావడానికి అవకాశం ఉంది కనుక గెలిపించుకోవాలి అని చెప్పని అనుకోవడం జరుగుతుంది. ఆ క్రమంలో ఊళ్ళో ఉండబడినటువంటి పెద్దలతో కూడా మాట్లాడాలనుకున్నప్పుడు మేము ఆ రోజుల్లోనే ఊళ్ళో ఉండబడి పెద్దల్ని ఒక ప్రశ్న వేస్తాం. ఇన్ని సంవత్సరాలుగా మేము మీరు చెప్పిన వాళ్ళకు ఓటేసాం, ఈసారి మేము చెప్పిన వాళ్ళకి మీరు ఓటేయండి, మీరు ఓటేస్తే మా డేవిడ్ రాజ్ అన్న జిల్లా పరిషత్ చైర్మన్ అవుతాడు, ఓటేయండి అని చెప్పని అడుగుతాం. అప్పుడు వాళ్ళు లేదు మనం కాంగ్రెస్ వర్గం కదా, ఆయన తెలుగుదేశం కదా, మనం ఎట్టేయాలి అన్నప్పుడు ఆ వయసులోనే మేము వాళ్ళని మరి అదేవిధంగా మనకి సలగల బెంజమిన్ గారు ఎంపీగా పోటీ చేస్తే ఆయనకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఓటేయకుండా దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి మీరెందుకు ఓటేశారు అంటే మీరు మీ కులాన్ని చూసుకునే ప్రయత్నం మీరు చేసినప్పుడు మేము మా కులాన్ని చూసుకునే ప్రయత్నం మేము కూడా చేస్తాం, మీరు వేయాల్సిందే అని చెప్పని ఆ రోజు ఎదురు తిరిగి డేవిడ్ రాజన్న గారికి జెడ్పీటీసీగా గెలిపించుకునే దానిలో మా పాత్ర పోషించడం, అదేవిధంగా అన్న కూడా.
మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే, మా తండ్రి గారికి అత్యంత ఆప్తులు, సన్నిహితులు, మరి ఎవరి లీడర్షిప్లో పనిచేస్తూ మరి కర్ణం బలరాం గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, మరి మా తండ్రి గారు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ అనేకమైనటువంటి అచీవ్మెంట్స్ చేయడం జరిగింది. కర్ణం బలరాం గారు అంటే మా కుటుంబానికి కూడా ఎంతో మా కుటుంబంలో ఒక సభ్యుడిగా మేము భావిస్తాము, ఎంతో ప్రేమిస్తాము. మరి కర్ణం బలరాం గారు మా తండ్రి గారు చనిపోయినప్పుడు ఒంగోలుకి రావడం జరిగింది. అట్లాగే భూస్థాపిత కార్యక్రమాన్ని కూడా మట్టుగుంట గ్రామానికి విచ్చేసి శ్మశానం వరకు కూడా వారు రావడం జరిగింది. అలాగే తిరిగి ఈరోజు ఆదరణ కొడికి కూడా రావడం మా కుటుంబానికి మాకు ఎంతో సంతోషం అని తెలియజేస్తూ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున డేవిడ్ రాజు గారు మన అందరి ముందు లేకుండా పోతాడని, అంటే ఇంత తొందరగా చనిపోతాడని అనుకోలేదు. మధ్యలో చూసినప్పుడు బాగానే ఉన్నాడు. ఆ తర్వాత లాస్ట్లో వచ్చేటప్పటికి ఒక 1 మంత్ వరకు అతను ఇబ్బంది పడ్డాడని మొన్ననే వీళ్ళు చెప్పటం కూడా.
సరే, వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి డేవిడ్ రాజు తోటి, డేవిడ్ రాజు అందరికీ మనిషి. ఎవరు ఆయన ఏమి ఏదో కక్షలు కార్పణ్యాలు ఇవన్నీ పెట్టుకోడు. ఏదన్నా సమస్య వచ్చిందంటే అది అయ్యే వరకు అది ఎమ్మడి పడతాడు. అది ఒక మనస్తత్వంలో ఏంటంటే ఆ గట్టితనం అనమాట. ఇప్పుడు ఈ డయాస్ మీద ఉన్నటువంటి వాళ్ళు అందరూ అతనితో సావాసం చేసినటువంటి వాళ్ళే. అదేవిధంగా మేమందరం కూడా రాజకీయంగా సాధ్యాలు. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, నేను పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు డేవిడ్ రాజు జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. సరే, వీళ్ళందరూ కూడా కొంతమంది వీళ్ళు ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు అనుకుంటా ఇప్పుడు ఈ పొజిషన్స్. అప్పుడు డేవిడ్ రాజుతో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికీ తెలుగుదేశం పార్టీలో కన్వీనర్స్గా కంటిన్యూ అవుతున్నారు. అయితే స్వాములు ఏంటంటే ఉద్యోగాలు వదిలేసి కొత్తగా వచ్చారు అనుకునే వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళ బదులు ఆయన బదులేమో అనంతం ఉండేది అంతకుముందు. ఏదేమైనా కూడా డేవిడ్ రాజు కూడా అనేక ఒడిదుడుకులు పడ్డాడు మనిషి. అది ఒక్కొక్క పరిస్థితుల ప్రభావం కొన్ని ఆ విధంగా చేస్తూ ఉంటాయి. అదేవిధంగా మనం ఎక్కడ కలెక్టర్ దగ్గర పని ఉన్నా కానివ్వండి, లేకపోతే జేసీ కానివ్వండి, ఆర్టీఓ కానివ్వండి, తహసీల్దార్ కానివ్వండి, వాడి కింద స్థాయి ఉద్యోగస్తుడైనా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇతను వాడికి వెళ్ళి ఆడ కూర్చొని వాళ్ళని కన్విన్స్ చేసి ఆ సమస్య పరిష్కారం అయ్యే దానికి మనం ఎన్నో కేసులు ఉదాహరణలు ఉన్నాయి. మేము జాయింట్గా కూడా చాలా కార్యక్రమాలు చేస్తాం. ఇప్పుడు ఈ గుండ్లకమ్మ ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, రామతీర్థం రిజర్వాయర్ విషయంలో కానీ నేను ఎంపీగా అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు. మేము అందరం గట్టిగా దాని మీద కృషి చేయటం, ఇవాళ దానివల్ల ఉపయోగాలు ఏంటో తెలుస్తూ ఉంది. ఇంకా భవిష్యత్తులో వచ్చేటప్పటికి భావితరాల వాడికి ఉపయోగపడే విధంగా ఒక 100 సంవత్సరాలు ముందుగా ప్రణాళిక వేసుకొని వీటి మీద ప్రత్యేకమైన చొరవని శ్రద్ధను తీసుకొని ఇటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, అటు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, వాళ్ళలో ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రులు కానివ్వండి, వీళ్ళందరినీ కూడా పట్టుదలతోటి పరిశీలన చేసుకుంటా అందరూ కూడా ఉన్నారు కూడా, మా వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఎవరి వంతు వాళ్ళ కార్యక్రమాన్ని ఆ మీటింగ్లో అరేంజ్ చేయటం, ఆఫీసులు వచ్చినప్పుడు వాళ్ళకి ఇంప్రెషన్ క్రియేట్ అయ్యేదానికి అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా పాపం అడగనాడు బాబు అతను. అది ఏదున్నా కూడా తన శక్తి మేరకు అతను చేసుకుంటూ వచ్చాడు. లేదు తన వల్ల కాలేదు ఇంకెవరి వల్ల అవుతుందంటే అక్కడికి వెళ్ళేసి వాళ్ళని రిక్వెస్ట్ చేయటం, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు నడుపుకుంటూ మన ఏరియాలో అందరికి కూడా తనలో నాలుగులాగా ఆయన ప్రయాణం అంతా సాగింది. దురదృష్టం ఎవరైనా ఎప్పటికైనా పుట్టినోడు గిట్టకు మాందన్నట్టు మన చేతుల్లో ఏం లేదు, దైవ నిర్ణయం అది. ఈ సందర్భంగా ఆయన లేని లోటు prakasham జిల్లాకే చాలా తీరని లోటు అని చెప్పని, వ్యక్తిగతంగా మా అందరికి కూడా చాలా మనలో కుటుంబ సభ్యుడిగా ఉండేవాడు. మా అందరు కూడా పర్సనల్గా కూడా చాలా నష్టం అని చెప్పని ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని సంతాపం తెలియజేస్తాను.